వద్దన్నాడు మోనా దీనికి చెప్తున్నాడు నీకేందో.
ఎక్కడికి? అట్ట కాదు, దానికి కాదంటుంది ఇది.
వాడగలే
మన పక్కన కందింది మొక్కలు ఇరుతాయంట అంటే ఏమంత అంటే పోయచ్చా మళ్ళా ఎకాను చెప్పు.
వానికి మొక్కలు ఇరగదిగుతాం.
కానా ఎకరా పదమూడు సెంట్ల అది, ఎకరా పదమూడు సెంట్ల
ఏ పబ్లిక్ చెప్తాండే
ఫోన్ చేస్తాను అని పువ్వులో తినమైంది
తొక్కునేదండి ఇది కాదు.
ఏంది బా వాంతో
ఎకరా ఏంది ఉండు ఏ వాందే అయిపోని
కాదు. ఉండు కట్ట కాదు, నా తోలుకోని నువ్వెవరు నన్ను అడిగినాను.
కట్టా
నేను నేను
అది కాదు
కట్టే కట్టే
నువ్వు నువ్వు
కాదు అది గురించి చెప్పున్నా. ఎకరా పదమూడు సెంట్లు తొక్కుందని చూడు చేనులో.
ఆ నెమ్మది దక్కుంది పో.
కాదు, నేను మాట చెప్తా. నేను పసుపు తోలుకోమని నేను ఎందుకు అంటున్నావు గోసలు పిచ్చాను కాదు. మేము కొరగట్టి ఇడిపోయింది గోసలు పిచ్చాను తోలుకోమని ఎందుకు తిడుతున్నావు ఫస్ట్ తోలుకుంటే?
నీ అప్పని తగ్గుతాం. నీ అక్కడి ఆలిందిగా ఏ నా చేనులో మా they they Ramnath ఎవరు ఎవరు రా
మావాడి
వాళ్ళ చెల్లెకి పోవద్దని
మా అయ్యి సుకు అయ్యా సుకులు అయ్యే అయ్యి మాయే
వాళ్ళే గుత్త కాదు.
అటు
ఓ
అట చుట్టుకొని రాప్రాయ్ ఆ జరి అట అట
చెప్పు చెప్పునా
ఏ
బాయ్
ఏంటి బా కాదు
నెమ్మది తగ్గుతాం. ఎక్కడి ఆలిందిగా
కాదు
they తాత ఆడ వాళ్ళు పొలిమేరలు మా
ఆపి చేసినది
ఏగా రేపు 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 చూస్తా ఉంటా కదా.
మాకు బంధువులే అట్లా అనద్దు. అమ్మగారిని అమ్మగారిని మోన వాళ్ళంటే మాకు బంధువులే
ఏమి వాడనేది
మళ్ళీ వాడుతుడు మళ్ళీ ఇడు
అట్లా అనద్దు.
ఎవడైనా కానీ
అమ్మగారు ఆడోళ్ళని అనద్దు.
మళ్ళీ కాదబ్బా, పదన పదన కొడతాడు,
పెట్టుకో, నన్ను వాడుకోవాల్సిన పనే ఉంది. నేనేమన్నా
ఎకరా పదమూడు సెంట్లు ఎట్ట తేలిందో కనుక్కో, అది ఇప్పించుకొని.
పదన కొట్టే
ఎకరా పచ్చటి పోయాడు దురుపుతావు.
మీ అల్లుడే మా మామ అంటాడు.
కాదు మావా
మళ్ళా లేకపోతే వాళ్ళ మామనే వాళ్ళ నేను
కాదు మావా మన అంతే ఎకరా పదమూడు సెంట్లు దొక్కుందంటివే,
అది తొక్కుంది,
అది
ఓ ఏడ మటసనా
అది ఎట్లా
తీసుకున్నాము, ఎప్పుడు చంపిగానే తీసుకున్నాము
ఎక్కడి ఆలిందగా
చంపి తెంగుదామంటావు కదా?
అంతేగా.
ఏ నిన్న ఆమె గోసాటి ఇంటికాడ బలి పెడతా.
చంపి ఆడే పూర్తా ఎవరు చూడకుండా
కాదురా,
ఏంది పాడు నాకు ఈ మాటలు?
ఉండే మాట కాదు.
కోలుకోకండి కోలుకోకండి.
ఇప్పుడు తోలుకోళ్ళొద్దా?
బాగానే చెప్తున్నావు బాగా
తోలుకోవచ్చు బర్రెలు రూపాయలు తోలితే
వద్దా? ఏం తోలుకుంటే ఏమని చెప్పు.
మంచోడికి.
నీకు రణాటకు వానికి సపోర్ట్ చేస్తే నువ్వు నా పక్కే కదా.
ఏమి
వాడి పక్కే
వాళ్ళిద్దరు కట్టుకును ఒకటికి ఇద్దరికి బర్రెలు ఉంటాయి.
ఏంటబ్బా మేము కాదు, మేము ఏందో మేపుకున్నా అంటే పోయిచ్చాను, నాకే సంబంధం ఏంది?
ఏ నీకు బలం ఈరోజు ఏ మంచోడికి పెట్టించారు.
మేము ఎంతమంది ఉన్నామని మనుషులం,
మన బలగం ఎంత ఉంది మావా?
మనం తెంగమాల మంది ఉన్నాము.
ఓ అబ్బా
సో ఊరుంది
పోతాం.
ఎత్తుకొని పోతారంట, ఎత్తుకొని
అయినా ఇద్దా చెప్పు ఉంటే లేదు తోలుకోలే మావా.
ఎరుపుకు నా కొడుకు చంపంటనా? ఎరుపుకు నా కొడుకు చంపంటనా?
ఏంది
నెమ్మది మళ్ళా నాకు జడగుతలు వస్తాయి. నీ ఎక్కడి నీ ఆది పూకులో నా మడ్డ
చంపుతో కొడతా నా కొడుక నిన్ను.
కదా నువ్వు అటు ఆడోళ్ళ నుంచి
పైగా పొద్దున పాడుకుంటావు.
కొట్టు పోయి లంచ కొడుకును,
ఆడోళ్ళ నుంచితే పద్ధతి కాదు.
మళ్ళా
బాగానే చెప్తున్నారు.
ఓయ్ చెప్పు తీసుకో లంచ కొడుకును.
యాళ్ళే పెద్దోళ్ళేమో.
అది చెప్తా కొట్టాలి అక్కడి ఆది పూకుండగా
ఆయన అమ్మ అడక తినే పుత్తాంగా ఓబులం పోయి నా కొడుకు
ఓ
యాకెళ్ళి పోతాయి.
సరేను.
చెప్పుతో కొడతా నా కొడుకు నిన్ను ఇడిచి.
ఎక్కడి సాయంత్రమే ఇంటికాడ
మళ్ళా రా వచ్చేదంటే నువ్వేంది?
రా ఆతులుంటే
వస్తాను, ఇక్కడికి వస్తానంట, ఈడికి వస్తా అంటాడు.
ఏ నేనే చెప్తాడా.
ఎప్పుడు డేట్ ఎప్పుడు టైం ఎంత మావా?
ఆడిలే
ఏ ఇంటికాడికి రామను బాగా చెప్తాడు
టైం అంట.
ఈడి ఈడికి వద్దంట, ఇంటికాడికంటే రా వచ్చేటట్టుంటే.
చూడు,
ఉంటానే అడుగు.
ఈడు ఉన్నాడంట, ఈడు వద్దంట, ఇంటికాడికైతే రా అంటాడు.
అర్రా పాచర్య వేసుకొని అట్రా వేసుకొని.
ఇంటికాడికి రా.
అవు కొడుతుంటే ఎవరు అడ్డం వస్తా.